Welcome to Palnadu Prajanadi channel. Macherla నియోజకవర్గ స్థాయిలో పల్నాడు బాలోత్సవం మూడవ బ్రోచర్ ఆవిష్కరణ చేసిన Newtons engineering college chairman and director Junna Srinivas Reddy దంపతులు. పల్నాడు బాలోత్సవం మూడవ పిల్లల పండుగ జిల్లా స్థాయి అంతర పాఠశాలల సాంస్కృతిక పోటీలు ఎస్ఎస్ఎన్ కాలేజీ నరసరావుపేట వేదికగా నవంబర్ ఇరవై తొమ్మిది, ముప్పయో తేదీల్లో జరగనున్న సబ్ జూనియర్స్, జూనియర్స్, సీనియర్స్ మూడు విభాగాల్లో పోటీలు శాస్త్రీయ నృత్యం, పాటలు, వ్యాసరచన, కథారచన, కథా విశ్లేషణ, కోలాటం, హ్యాండ్ రైటింగ్, సైన్స్ ప్రయోగాలు, సెల్ఫ్ బీ, ఏకపాత్రాభినయం, మైము, మ్యూజిక్, మిమిక్రీ, ప్రాజెక్టులు, డిబేట్, క్విజ్లు, లఘునాటికలు, అంతర్జాలంలో అన్వేషణ, కోలాటం, రంగవల్లులు, బుర్రకథ, కథ చెప్పటం, తెలుగు పద్యాలు, రైమ్స్, మెమరీ టెస్టులు, బెస్ట్ ఫ్రమ్ వెస్ట్, వక్తృత్వ విచిత్ర వేషధారణ, మ్యాథ్స్ క్విజ్, మట్టితో బొమ్మలు, జానపద నృత్యం అనే అరవై ఐదు అంశాలతో పోటీలు నిర్వహించబడును. నవంబర్ పదిహేనులోగా రిజిస్ట్రేషన్ తప్పనిసరి. రిజిస్ట్రేషన్కి ఎలాంటి రుసుము లేదు అని తెలిపిన బాలోత్సవ కమిటీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి కట్టా కోటేశ్వరరావు తెలిపారు. ప్రభుత్వ, ప్రైవేట్ స్కూల్ విద్యార్థులు పాల్గొనవచ్చు. ఈ కార్యక్రమంలో మాచర్ల నియోజకవర్గ బాలోత్సవ కమిటీ ఇన్ఛార్జ్ శ్రీమతి ఆయేషా సుల్తానా, బాలోత్సవ కమిటీ ఆర్గనైజేషన్ హెడ్ నెల్లూరి బ్రహ్మయ్య, ఎస్ఎఫ్ఐ జిల్లా సెక్రటరీ కోట సాయి కుమార్ పాల్గొన్నారు.